కావు. ఇక్కడ దేవుడు గోధుమలు అని చెప్పినారు. ఆ గోధుమలు అనేవి మనము ఉద్దేశించినవి. మనతో పాటు కూడా మనలాగే ఉంటూ శత్రుడు మన లోపల నుంచే కొన్ని విధాలైన శ్రమలు మనకు వస్తూ ఉంటాయి. అవి మనతోటి మనుషుల ద్వారానే, మనలాగా ఉన్న వాళ్ళతోనే కలుగుతూ ఉంటాయి. వాటిని మనం ఏ విధంగా గమనించుకుంటాము? ఒక్కోసారి దేవుడు నాకు ఏం చేసి ఉన్నాడు, నేను దేవుని ఆరాధిస్తున్నాను, దేవునితోనే కలిసి ఉంటున్నాను, నేను రోజుకి ఇన్ని గంటలు ప్రార్థన చేస్తున్నాను, దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంటాను, ఏంటి శ్రమలు అని మనము ఒక్కోసారి మనది మనము భయపడుతూ ఉంటాము, భయాందోళనకు గురవుతుంటాము, నీతి వ్యర్థమా అనే దానిలో కూడా మనం వెళ్తూ ఉంటాము. మరొకసారి నేను ఈ వాక్యంను చదివి వినిపించాలని ఆశపడుచున్నాను. పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనమును విత్తిన ఒక మనిషిని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనం విత్తితివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చితివని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అంటే మనం విశ్వాసంలో పెరుగుతున్నప్పుడు మనతో కూడా కొన్ని శ్రమలు మనతో పాటు పెరుగుతూ వస్తుంటాయి. వాటిని చూసి మనం కలవర పడిపోకుండా వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలో ఒక్క నిమిషం ఆలోచించుకోగలగాలి. మనల్ని మనము ఒక్కసారి వెనుక తిరిగి మనం ఏ విధంగా నిలబడుతున్నాము, దేవునిలో నిలబడుతున్నాను, శ్రమలు ఎందుకు వస్తున్నాయి అని ఒక్కసారి మనల్ని మనల్ని నిలబెట్టుకునే ప్రార్థన మనలో ఉండాలి అని నేను ఈ వాక్య ద్వారా చెబుతున్నాను. అలాగే ఏ విధంగా ఈ గురుగులు మనతో పాటు పెరుగుతున్నాయో ఆ పెరిగిన గురుగులను దేవుడు ఇంకా ఎందుకు మనకి ఈ శ్రమలు అనుమతిస్తున్నాడు అని బాధపడుతుంటాం. ఎందుకు అనుమతిస్తున్నాడంటే, ఎప్పుడైతే ఆ పచ్చి విత్తనంలో వేరొక చెట్టు మన పక్కన మొలుస్తున్నప్పుడు మనల్ని కాపాడు కోసం దేవుడు తను తీయాలని చూసినప్పుడు అప్పుడు మనకి ఏమవుతుంది, ఆ చెట్టు మంచి విత్తనం కూడా పెరిగివేయబడిపోతుంది. అంటే అప్పుడు మనకు అక్కడ కావలసిన కార్యము తొందరగా జరగడానికి వీలుండదు. కాబట్టి అది ఎంతవరకు ఓపిక పట్టి ఉండాలి, కోతకాలం వరకు. అంటే అక్కడ మొత్తము ఆ పంట అనేది వాటితో కూడా పెరగనీడి. అంటే నా బిడ్డలు, నేను వాళ్ళకు నేను సమస్తము శక్తిని వాటిని జయించడానికి నేను అనుగ్రహిస్తున్నాను, నా శక్తి ద్వారా వాళ్ళు పెరుగుతారు. ఆ శ్రమలు వారితో ఉన్నా కూడా వారు నా నామమును బట్టి నా శక్తిని బట్టి వాళ్ళు జయించగలుగుతారు అనే దానితోటి దేవుడు మన శ్రమలు మన పక్కనే ఉంచుతుంటాడు. కానీ వాటిని బట్టి మనము కుంగిపోకుండా ఈ యొక్క గోధుమలు ఏ స్వయం వృద్ధితో ఏ విధంగా పెరుగుతున్నాయో ఆ గురుగులను లెక్క చేయకుండా, మన శ్రమలను లెక్క చేయకుండా కూడా మనము కూడా కోత కాలం వరకు ఆ దేవుని స్మరిస్తూ నిలబడాలి. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, 31 వచనం చదువుతున్నాను. కోతకాలం వరకు రెంటిని కలిపి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టిలో చేర్చి పెట్టుడని కోతగానితో చెప్పుదనెను. అంతం వరకు సహించిన వాడే ధన్యుడు అంట. హల్లెలూయా చెప్తామా అండి? అంతం వరకు సహించిన వాడే ధన్యుడు. అంతం వరకు మన శ్రమలు మనతో ఉండుచుండగా కూడా మనము పెరగాలి. ఆ శ్రమలు మనతో వస్తున్నా కూడా మనం తట్టుకోవాలి. మన దేవుని ప్రార్థించాలి. అప్పుడే ఆ పచ్చి విత్తనంలో మనల్ని పెరికి వేస్తే మనకి జీవితం ఉండదండి. ఆ పచ్చి విత్తనంతో మనల్ని తీసి పడేస్తే మనకు ఆ శ్రమలోనే మనం నశించిపోతాం. మనం అంటే ఏంటో కూడా మనకు తెలియదు. ఎప్పుడైతే ఆ శ్రమను జయిస్తామో అప్పుడే మనమంటే ఏంటో మనల్నే మనకు కొత్తగా దేవుడు చూపిస్తాడు. అందుకే అంతం వరకు సహించిన వాడు ధన్యుడు. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.